Welcome to Drushyam news. Darpalli మండల కేంద్రంలోని హొన్నాజ్పేట గ్రామంలో నిన్న జరిగిన సంఘటనలో భాగంగా దర్పల్లి మండల అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు కుటుంబాలను పరామర్శించారు. మైపాల్ యాదవ్ మాట్లాడుతూ రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద కుటుంబాలు కురుమ పెద్ద రాజయ్య, గంప రాజయ్య గార్ల అరవై గొర్రెలు విషపు నీరు త్రాగి మృతి చెందడం జరిగింది. వారిని వారి కుటుంబాన్ని ఈరోజు దర్పల్లి బీజేపీ మండల నాయకులు కార్యకర్తలతో కలిసి పరామర్శించి ధైర్యం చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న సంఘటనా స్థలాన్ని పరిశీలించిన ఎంఆర్ఓ మాలతి మేడం గారికి, సిఐ భిక్షపతి గారికి, పశువుల డాక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి బాధిత నిరుపేద కుటుంబాలను ఆదుకొని గొర్రెకు పద్నాలుగు వేల చొప్పున డెబ్బై గొర్రెలకు నష్టపరిహారం చెల్లించాలని ఆయన అన్నారు. భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎన్ శ్రీకాంత్, మేతరి నారాయణ, బీరయ్య, తిరుపతి పంతులు, రవీందర్, మంగులాల్, మణిలాల్, అనిల్, ద్యాప, నరేష్, వీరేష్, సాగర్ తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drushyam news, Dharpalli మండలం.
నా పేరు శేఖరు. అయితే మేము కురుమోళ్ళము, గొర్రెలు మేపుకొని బతికే వాళ్ళము. ఎందుకంటే నిన్న అక్కడ నుంచి ఒకరోజు బోరు కాడ నీళ్ళు పెట్టారు వాళ్ళు, మా వాళ్ళు. అయితే గొర్రెలు రోజు ఒక రెండు మూడు రోజులు బోరు దగ్గర నీళ్ళు తాగినాయి. అక్కడ అక్కడ కొట్టుకొని పోంగా ఒకరోజు అంతకుంద ఒక రోజు రెండు రోజులు తాగినాయి నీళ్ళు అక్కడ. అక్కడ మళ్ళీ ఆయన ఏం చేసిండంటే చేనే నచ్చింది, ఏం చేసిండో ఏం తెలియదు. మళ్ళీ రోజు కూడా నీళ్ళు తాగినాయి. అక్కడ నీళ్ళు తాగి గొర్రెలు తాగా తాగని అక్కడ బోరు దగ్గర చనిపోయినాయి గొర్రెలు. వాళ్ళ ఇంట్లో బతుకు వాళ్ళ గొర్రెల మీదనే బతుకు వాళ్ళది. వాళ్ళ ఒక పెద్దరాజ గంప పెద్దరాజయ్యకు ఇద్దరు బిడ్డలు పెళ్ళికి వచ్చారు. వాళ్ళ పరిస్థితి మంచిగా లేదు. ఈ పెద్దల పెద్ద పెద్దరాజయ్యది కూడా ఆయన ఒక కొడుకు కూడా కాళ్ళు మంచిగా లేవు. దుబాయ్ పోయి కాళ్ళ బయట పడ్డాడు. ఆయన కూడా బతుకు మంచిగా లేదు. ఆయనకు ఇప్పుడు డెబ్బై గొర్రెలు చనిపోయినాయి. ఇప్పుడు ఈ ప్రస్తుతం ఏం చేస్తారంటే మీరు కొంచెం ఏదైనా న్యాయం చేసేందుకు మీరు కొంచెం ఇది చేయరు మాకు. అంద అందంటే ఒక పది లక్షల మాలంటే పోయినాయి. ఒక డెబ్బై గొర్రెలను ఒక్కొక్క గొర్రెకు పద్నాలుగు వేలకు పోతుంది. దానికి ఒక పది లక్షల మాల అయితే మునిగిపోయినారు వాళ్ళు. వాళ్ళకి ఏదన్నా మాకు పరిష్కారం గిట్లా సాయం చేయండి మాకు అని కోరుతున్నాను నేను.
అభిషేక్ చేయండి మేడం. ఓకే మేడం, మీరు కూడా కొంచెం ఆయనతో మాట్లాడండి మేడం. ఓకే.
వాళ్ళు
ఓకే.
ఉన్న పని ఉంది.
అది ఇప్పుడు మన.
మీరు ఏమ.